చాలా సంతోషకరమైన రోజు, శుభదినం. ఎందుకంటే చెడుపై మంచి విజయం సాధించడం కోసం, ఇచ్చిన మాట కోసం ఒక సత్సంకల్పంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం జరిగి ఈరోజు పద్నాలుగో వార్షికోత్సవాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జరుపుకోవడం జరిగింది. పార్టీ ఆవిర్భావ సమయంలో ఏదైతే మా పార్టీ జాతీయ అధ్యక్షులు, అందరి ప్రీతం నాయకులు, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చెప్పారో, ఏ ఉద్దేశంతో, ఏ లక్ష్యంతో, ఏ ధ్యేయంతో పార్టీని స్థాపిస్తున్నామని చెప్పారు, దానికి అక్షరం పొల్లుపోకుండా నూటికి నూరు శాతం న్యాయం చేస్తున్నారు. ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశ చరిత్రలో ఏ పార్టీ కూడా చేయలేని విధంగా తాడిత పీడిత వెనకబడిన వర్గాల వారి అభ్యున్నతి కోసం, వారిని ప్రగతి పథంలో నడిపించడం కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన కృషి, మనం అందించిన సంక్షేమం, అభివృద్ధి, ముఖ్యంగా రాజకీయాలు రాజకీయ పార్టీల చరిత్రలో ఈరోజు దేశం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రీయ రాజకీయాల వైపు చూసే విధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి గర్వకారణంగా ఆంధ్ర ఆత్మగౌరవాన్ని కాపాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి గారు అందిస్తున్న పరిపాలన. అదేవిధంగా పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా సమాజంలో రాజకీయాల్లో తలెత్తుకుని ఆలోచించుకుని తిరిగే విధంగా ప్రతి నాయకుడు, కార్యకర్త, అభిమాని గర్వపడే విధంగా ఆయన అందిస్తున్న తీరుతో తప్పకుండా నూరేళ్ల పాటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వర్ధిల్లాలని ఈరోజు కార్యకర్తలందరూ కోరుకునే విధంగా ఈరోజు ఆవిర్భావ దినోత్సవం జరుగుతుంది. సందర్భంగా నాయకులకి, కార్యకర్తలు కూడా పద్నాలుగు వార్షికోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మనందరి లక్ష్యం మన నాయకుడి ఆశయాలను, లక్ష్యాలను కూడా ముందుకు తీసుకెళ్లాలని.